తిన్నావారా?
ఎందుకే తినలే ఇలా ఒక పొద్దు.
అబ్బా,
ఇప్పుడు అట్లా పిండి కలుపుతారా?
అంత కలుపుతానా?
జరం తుంచు గట్ల నెక్స్ట్ టైం పనికి వస్తుంది.
అంత కలుపుతారు ఎవరన్నా?
ఏమో గట్లనే ఏడికి పోతున్నది రో అదియో
ఈ కవర్లో వేసిస్తారా ఎవరన్నా?
ఇచ్చిరు అట్లా ఏదో. ఏమి చేస్తున్నావు? అది ఇరిగిపోతా దువ్వేనా నీకన్నా? అదే ఎవరిని కాలుస్తావు? కాలు కాలు అమ్మని కాలు పో.
అమ్మా నువ్వు చచ్చిపో అంటున్నాను.
డిషుమ్ వద్దు, ముట్టుకోవద్దు తల్లి. లో
అమ్మా నువ్వు చచ్చిపో.
పిచ్చి బాకవా అదిగాడు
మరి నేనే
అంటే ఆయిల్ వేసి కలుపుతారా? లేవు తల్లి.
ఆయిల్ వేసి మెత్తగా
ఆహా, మెత్త కావడం కోసమా?
సాఫ్ట్ అయింది.
షర్ట్ షర్ట్
దీక్షితయ్యా
జరంత కొంచెం టచ్ అప్.
బండి కట్టి కట్టి కట్టుకరా
ఏంది?
అడగ మన చేసిన మీ ఉందిలే.
ఇగో బచ్చలు పొయ్యి మీద వేద్దామని పొయ్యి మంట పెడుతున్నాం. ఇక్కడ తల్లి ఇక సాలు తీరు మీరు. దీక్ష లేవు, అటుకెళ్ళి లేవు నాన్న, లేవు నాన్న, అటుకెళ్ళు. మా దీక్షిత్ గారు కూడా కష్టపడుతుంది బాగా కదా. గుడ్ పట్టుకుందంటే ఇక సురువు చేసుడే ఇక. డాడీ ఇక మా దేవాడు ఇక్కడ కష్టపడుతుంది. ఏమైంది? కత్తెలా ఇరగొత్తాలా? సరే నేను పెడతాను, బయటికి వెళ్ళి అటు వరకు బయటికి వెళ్ళు. ఇక ఏడిపోతుందా అది? ఏడుకోయింది. ఎట్లు ఊపినావు? ఎట్లు ఊపినా మళ్ళీ ఊపి అట్లా అన్నావా?
బంగారం
ఇక బచ్చపల్ల కావాల్సిన మెటీరియల్ అంత వచ్చేసింది. This is పప్పు, అది పిండి నానబెట్టింది, అది ఆయిల్, ఇది దీని పేరేం పేరే పీటే, అది కోల, ఈ తీయని శంషే.
బంగారం.
ఓ మీ అమ్మ సూర్య చేసిందిరా బచ్చపలు చేసుకునే విధానం.
స్టోరీయా?
స్టోరీ ఇస్తారు ఆగు, ఫస్ట్ ఒకటి ఏని చేసినాక ఇస్తే కూర్చోరు జరా.
వాళ్ళు చేస్తారు, నువ్వు తిరుగు మంచిగా.
అంటే ఫస్ట్ ఇప్పుడు అప్ప పెద్ద వేసుకోవాలి, దాంట్లో పిండి వేసుకోవాలి, తర్వాత బెల్ల చక్కెర వేసుకోవాలి, కథం పొయ్యి మేసి కాలబెట్టాలి, అంతేనా? అంతకుమించి ఏం లేదు, సింపుల్ ప్రాసెస్ అయితే.
సింపుల్ చేస్తే సింపుల్ ఏదైనా.
అమ్మ
ఎవరు ఎక్కువ తిందాం అనుకుంటే వాళ్ళే వాళ్ళే వేసుకోవాలన్నట్టు. నేను ఎప్పుడు తినకపోతే ఒకటో ఒకటి అంతే, ఒకటి రెండు అంతే, అంతకుమించి తినకపోతే మడత పెడుతుందిరా అదే కుర్చీ. అగో మీ అమ్మ కూడా ఇచ్చిండ్రు
నాకు రాలంటావా మొత్తం కూడా?
గ్యాసా
గ్యాస్ సంచి సంచి వస్తుంది.
కథ.
నాకు ఇది కావాలి సైకిల్ పౌడర్ పెట్టుకుంటా గిట్ట.
ఏది కావాలట నీకు?
అమ్మ మంట పోతుంది.
ఫోన్ తీరా.
మా ఇప్పుడు వద్దా? రెండు మూడు ఒకటి రెండు మూడు చేసినాక ఓకే వెరీ గుడ్. అంటే అప్పటి వరకు ఇంట్లో అయితే ఏం చేసి పెట్టినావు అన్నట్టు, అంతేనా?
పోతే రాదు, పోతే ఇంకా గిక్కి పెడతారు ఇంకొకటి.
ఒక చక్కెర కరుగుతుంది, మనకు కావాలనగానే దొరకదు.
ఆహా, అందుకే నా ఇంత ప్లాన్ తోటి దొడ్డిగా దొడ్డు చేసుకున్నావు నువ్వు చేసుకుంటున్నావు ప్రోగ్రామ్.
కొరుకుతాను టైంని అమ్మ పంచర్ అవుతుంది.
దొడ్డు వచ్చిందా? ఇల్లు నిండా సొజ్జనే ఉంది, దొడ్డు ఏం లేదు.
దొడ్డు ఓకే రైట్ పెట్టు. అమ్మ కూడా గట్లనే చేస్తుంది.
ఏమో ఏమో
నువ్వు మీ అమ్మ చేస్తే వస్తుంది అన్నావు, అందుకే డిస్టర్బ్ చేయలే ఇలా.
కొట్టు దోస్తున్నారు.
అందుకే పోయిందా?
నేనేమనలేం. ఏందిరా అరే ఏమి చేస్తుర్రా?
రావు.
ఆడు పిచ్చోడు, ఆడు ఆ పిచ్చోడిని సోపతి మీరు తలిగారు. ఆడు పిచ్చోడు, పెద్ద పిచ్చోడు ఆడు రిషిగాడు పిచ్చోడే కదా.
అమ్మ పిన్ని పిన్ని
పిండి ఎందుకు వద్దు, పిండి దీంతో ఆడొద్దు.
ఏయ్, ఆడ తాతకు పెట్టాలి.
అగో మళ్ళీ మా ముసలి ఎమ్మడ పడుతుంది, ఇష్టం ఆలోచించుకోరి. ఎమ్మడ రాత్రి పూట తీగిదో ఏడునో అంటే ఇప్పుడు ఆదిరాడు ఆదియా అంటది.
నాకు
రాత్రి పూట వచ్చి ఆదియా ఆకలి అవుతున్నా ఆదియా పువ్వయ్యి దిగింది పువ్వయ్యి అంటది. చిన్నోడు గిట్నే భయపడించుటాడు. అప్పుడు
అమ్మడాలు ఇద్దరికెళ్ళి వేసి ఉడుకుతా
ఏడు
కూడా.
కాగుతుందా? కాగిందా? చెక్ చేద్దాం.
పెద్ద ప్లేట్లు ఏమన్నా తోలిస్తే కాదు, గా ప్లేట్లో పడుతున్నాయి.
కాలలే ఇంకా.
అవి ఇంకొకటి వేస్తే ఇంకా ప్లేసే ఉండదు.
పెద్ద తీసుకురా డాడీ, పెద్ద ప్లేట్ తీసుకురా
చాలా ఉంటుంది మూత
పో. వాడు ఏమాడు పో ఇప్పుడు, ఆడు వాడేమన్నా అంటే ఆయన కొరుకుతా పో నేను. ఏ తలిగింది తలిగింది నాకు తలిగింది.
మూత మూత పెద్ద మూత మనకి అందదబ్బా.
చేసుకొని తీరా, నీ కోడలు ఇష్టం, మనది ఏమైంది చేసి తిను అంటేనే తిందాం.
నువ్వే నువ్వే
ఎయ్యి ఒకటైతే చూద్దాం కాలితే.
మళ్ళీ వచ్చింది ఇటుకించి.
చాలు.
ఖాళీ కట్టి కట్టిపోయి బియ్యం పెట్టారు.
ఒకటి అది వేయకపోయాను.
మామిడికాయలు వేస్తే గీరు పోసుకు పెడతారు.
మరి ఫోన్ చెయ్యిర్రి,
నాయన
మమ్మకా మమ్మీ లేదు.
చేయమని అంటే చేస్తారా?
నాయన చెప్పిర్రు కదా ఆల్రెడీ.
మాకు మనసు మీద ఉండదు.
మరి ఎవరి మీద
ఏడున్నాము? కుమ్మరాల బాయికానే ఉన్నాము.
ఆయన ఇటే పోయిండు అంజిమామ ఇంటికి మళ్ళా పోయిండా?
పోయిండు బాయి ఆయన ఎన్నడు ఉండాలి కుమ్మరాజే.
చేయలే అబ్బా నైనిక, చేయలేవా? ఎప్పుడు చేస్తారు మరి?
మీ పిల్లగాడు వచ్చినా చేస్తావా ఎట్లా?
ఏమిరా?
అది పప్పు వేసింది
ఏం చేస్తారు పప్పు
ఏడేసింది?
అటు పడేసి ఏంది రోడ్డు మీద? అయ్యో ఇది కాలిందా?
నాడిపోకండి.
చేసుడు అయిపోయిందా?
కాలుతుందా?
అవి అయినాయా?
అది మరలేకపోయినావు అది.
ఏ కూర నాకు పప్పు ఎక్కువ ఉండాలి, నేను నిండా పెట్టుకుంటా.
మీ పిన్ని కొడతారు. అరే ఆడు పొద్దున్న నుంచి అడిగినా లేడనే చెప్పిండాడు. ఎవ్వరు లేరు అందుకే తిరుగుతున్నా నేను డైలాగ్ అని.
తిత్తిగా అన్నా కదా నేను.
ఉత్తిగా అన్నావు.
పెద్దమ్మ పిలుస్తుంది, రేయ్ పెద్దమ్మ
ఆ పొట్టోడు ఇట్లా అట్లా
దొండు దండే నువ్వు నా కళ్ళు మడతాడు కూర్చోపోతాడు. అగో మీ అమ్మ ఏడ్చి కూడా చేస్తుంది కళ్ళు మండంగా. కష్టజీవి. అది కాలే ఇంకా.
అది మనకు
అది కడిగే గంటి కడి సరాటమా సరాతం. అగో
కాలేదు.
ఇంతకాడ సన్న చేస్తారట మీ వాళ్ళు మీ అక్క.
ఎవరు చపాతీ లెక్క వేస్తుందట ఆమె.
చపాతీలు లెక్కనా? చపాతీ లెక్క వేస్తే ఏముంటుందా మసాలా?
నాకు ఇట్లా నచ్చదు. ఓ రిషి ఫోన్ చేస్తురట.
ఒకటే ఏ ఇది ఉబ్బింది ఇది అట్లా.
నువ్వు కూడా ఆట ఆడుతున్నావు.
ఉత్తుతుంది పూరి అంటే నూనె పెట్టినాం కదా, పూరి లెక్క ఉబ్బుతుంది.
ఓకే ఒకటి అయింది ఇక. మొత్తం మీద సక్సెస్ అయింది ఇక.
ఎవరో చేరారు.
ఏమైందా?
ఒకటి అయింది అంటుండు.
ఫోన్ లేపలేదా?
ఇవి సరిపోతాయి అవి మనకి.
రెండు ఆకులు.
ఇసరాకులో ఒక గుట్రు బోరన తినొచ్చు మిగిలితే. ఇంకా అయిపోలే చేసుడు. అయ్యో మంచి దగ్గరకు వేద్దాం. అయిపోలే ఇంకా కథ.
నువ్వు ఎద్దు దాపోసయా మరి
పాపం సరే మిగిలినట్టుందిగా.
తినుర్రి.
తిను.
నేను చపాతీలు మిగి పిండి మిగిలితే చపాతీలు చేద్దామని.
ఆహా అట్నా. బచ్చాలు చేసుడు అయితే అయిపోయింది. ఇక చూపిస్తాం మా బచ్చాలు ఏంది సంసారం అనేది. ఇక చూడుర్రి, మీరు కూడా ఇలానే చేసుకున్నారా బచ్చాలు? మా అయితే చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. చేతి కూడా కాలుతుంది పట్టుకుంటే, జర సలైన తింటాం. కాకపోతే ఇప్పుడే కాదు, తాత జేజకు పెడతాడు చూచావా, జేజకు పెట్టినా తినాలి మనం సరేనా? అరే గుడ్ ఆద్య మంచి అట్లా జేజకు పెట్టి బొట్టు పెట్టుకున్నాక తినాలి సరేనా? ఓకే వెరీ గుడ్ ఆద్యగాడు. యా పెద్దలకు నైవేద్యం పెట్టుడు ఆగుతా లాగో, ఇంకా దాని నైవేద్యం కంప్లీట్ కావాలి పెట్టుడు, నైవేద్యం కంప్లీట్ అయినా తిందు సరేనా? మా ముసలామె గిడుతురు, మా ముసలామె మరి తాత మెంబడి పడుతుంది అందుకే జరచేపు అయిపోయింది ఇక సరేనా? జరచేపు అయితే జరచేపు అయితే తిందాం సరేనా?
అమ్మమ్మకు అమ్మకు పెట్టి మనము అమ్మకు పెట్టి మళ్ళీ అమ్మకి తీసుకున్నాం.
అట్లా మొక్కి తీసుకోవాలి, మొక్కి తీసుకుంటే ఏం కాదన్నట్టు. పెద్దది పెట్టదు టమాటా ఉన్నది. లేవు తల్లి,
ఆ మొక్కకు
లేవు అంత నీళ్ళు వస్తాయి.
మొక్కురు
మొక్కుతాలి తాత తిన, తాత తిన్నాక తినసానా? నాన్న వస్తే తాత పోయేదారా?
జర ఆగు.
ఆగురా, ఎందుకురా గట్లా చేస్తురు?
ముక్కిరా?
అటు జరుగు, ఆగుతల్లి. తాత తినని తాత తిన్నాక నువ్వు తినాలి చన్నా. అయిపోయింది ఇక.
ఇంకేనవ్వా?
తీసుకో ఇక, తీసుకొని తిని ఇక.
ఫైనల్లీ బచ్చా తింటారు నేను కూడా. ఆహా, బాగుందా టేస్ట్?
కూర్చొని తినరా.
ఎవరికైనా కావాలా?
అది ఎట్లా పడుతున్నావు?
అవును చెప్పిన పండుగ లేని వాళ్ళు ఉంటారు కదా, ఎవరైనా కావాలంటే చెప్పండి, పంపిస్తా. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది.